ధరణి పడిపోవడం చూసిన ప్రతాప్లో క్రూరమైన నవ్వు. ధరణిని తీసుకొచ్చి ప్రతాప్కు అప్పగించారు రౌడీలు. మొహాన నిండా చెమటలు పట్టి కడుపులో నొప్పికి కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా నువ్వు వేయలేవు అంటూ ధరణి చంప మీద బలంగా కొట్టాడు ప్రతాప్. కళ్ళు తిరిగి చంప దెబ్బకు ఎర్రగా ఉబ్బిపోయింది బుగ్గ. భయంకరమైన ప్రతాప్ రూపాన్ని చూసి భయంతో చెమటలు పట్టసాగాయి ధరణికి. చేతులు చల్లబడిపోతున్నాయి. జుట్టుని మళ్ళీ గట్టిగా పట్టుకోవడంతో తలంతా తిరిగిపోతుంటే కళ్ళు చుట్టూ చీకట్లు కమ్ముకుని స్పృహ తప్పి పడిపోయింది. సిటీకి అస్సలు సంబంధమే లేని ఒక మారుమూల ప్రాంతంలోని ఒక తాండాలోని ఇంట్లో బెడ్ మీద ఉంది ధరణి. ఆమె మణికట్టు పట్టుకుని చూస్తున్న ఒక వయసు పైబడిన ఆవిడ నిమిషం తర్వాత చూసి, ఈ అమ్మాయి గర్భవతి, ఇప్పుడు రెండో నెల గర్భం మోస్తోంది అంది. వింటున్న ప్రతాప్ అతని చేతిలో ఫోన్లో విన్న మిస్టర్ ఎక్స్కు షాక్ అయ్యారు. చెప్పండి సార్, ఏం చేద్దాం? ఏం చేసేదేముంది, ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్న సామెత వినలేదా నువ్వు? రాక్షసమైన గొంతుతో భయంకరమైన నవ్వుతో అంటున్న మిస్టర్ ఎక్స్ తన ప్లాన్ చెప్పాడు. వింటున్న ప్రతాప్ మొహంలో పడుకున్న పగ పైకి లేచి బుసలు కొట్టిన నల్ల త్రాసులా విరుచుకుపడింది. తర్వాత రోజు మార్నింగ్ 10 అవుతున్నా ఇంకా కిందకి ధరణి రాకపోవడంతో తన గదికే వెళ్లారు సునంద గారు. నిద్రపోతుందేమో, అసలే ఒంట్లో నీరసంగా ఉందని అంది అని అనుకుంటూ డోర్ ఓపెన్ చేసిన ఆమెకి రూమ్లో ధరణి లేకపోవడంతో గదిలోకి వచ్చి మొత్తం వెతుకుతారు. వాష్రూమ్లో కూడా లేకపోవడంతో టెన్షన్ పడుతూ బాల్కనీ బయట, గార్డెన్, మందిరం అంతా అరగంట పైనే వెతికి ఆయాసపడుతూ ఇంట్లో అందరికీ చెప్తారు. ఏంటి ధరణి ఎక్కడికి వెళ్తుంది, ఉంటుంది చూడు అంటూ చిన్నపాటి టెన్షన్కి గురవుతూ అంటారు నరేంద్ర గారు. లేదండి, అంతా వెతికాను, ఎక్కడా కనబడడం లేదు, భయం ఆమెలో. సౌమ్య కూడా అంతా వెతికింది, ఎక్కడా ధరణి జాడ కనబడలేదు. అమ్మా, గుడికి ఏమన్నా వెళ్ళిందేమో, మనం నిద్రపోతున్నామని చెప్పలేదేమో అంది సౌమ్య. కుమారి వచ్చి, లేదమ్మా, ధరణి అమ్మ అస్సలు ఉదయం నుంచి కిందకు రానే లేదు, నేను లేచినప్పటికీ ఎవ్వరూ లేరసలు అంది. My God, అయితే ఇప్పుడు ఏం చేయడం అంటూ తల పట్టుకుని సోఫాలో కూర్చుండిపోయారు సునంద గారు. ఏమండి, మీరు వెంటనే విజయ్కి ఫోన్ చేయండి అంది బొంగురుపోతున్న గొంతుతో. కళ్ళలో అప్పటికే నీళ్లు చేరాయి సునంద గారికి. సౌమ్య పరిస్థితి అలాగే ఉంది. అసలే 2 రోజుల నుంచి ధరణి పరిస్థితిని గమనిస్తున్న వారికి ఏదో తెలియని భయం, కంగారు చుట్టుముట్టేసరికి ఆందోళనగా అనిపిస్తుంది. ధరణికి మార్నింగ్నే కాల్ చేసి మాట్లాడే విజయ్ ఆ రోజు వర్క్ బిజీలో ఉండి కాల్ చేయలేదు. నరేంద్ర గారు చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు. సునంద, ఈరోజు రిజిస్ట్రేషన్ ఉందని విజయ్ రాత్రి చెప్పాడు, ఇప్పుడు వాళ్ళు ఆ పనిలోనే ఉంటారు, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అంటూ కంగారుగా చెప్తుంటే ఇప్పుడేం చేద్దామండి అంటూ ఏడుస్తున్నారు ఆమె. నేను వెంటనే పోలీసులకి ఫోన్ చేస్తాను, నాకు తెలిసిన ఎస్ఐ ఉన్నారు అంటూ వెంటనే కాల్ చేశారు. చెప్పండి, ఏంటి ఇంత పొద్దున్నే చేశారు, ఏదైనా ఇంపార్టెంట్నా? నరేంద్ర గారి వాయిస్లోని టెన్షన్ తెలుసుకుని వెంటనే అడిగారు ఎస్ఐ.
అది మా కోడలు అంటూ వివరంగా చెప్పారు ఆయన. Don't worry sir, మేము వెంటనే ఆ పనిలోనే ఉంటాం. అమ్మాయి ఫోటో ఉంటే వెంటనే పెట్టండి, పర్సనల్గా సీక్రెట్గానే వెతికిస్తామంటూ మిగిలిన విషయాలు మాట్లాడారు. మధ్యాహ్నానికి ఆఫీస్లో అన్ని వర్క్స్ ఫినిష్ చేసుకుని బయటకు వచ్చాడు విజయ్. ఈ విషయాన్ని ముందు ఇంట్లో చెప్పాలని ఫోన్ తీశాడు. చూస్తే పదుల్లో మిస్డ్ కాల్స్ ఉన్నాయి ఇంటి దగ్గర నుంచి. కనుబొమ్మలు ముడిపడ్డాయి అతనికి. అన్నిసార్లు కాల్ చేసిన తండ్రి నంబర్కి తిరిగి కాల్ చేశాడు. విజయ్ ఫోన్ చేయడంతో అప్పటికే టెన్షన్తో ఉన్న ఆయన వెంటనే కాల్ లిఫ్ట్ చేసి విజయ్ అంటూ గాబరాగా పిలిచాడు. ఏమైంది, ఇన్ని కాల్స్ చేశారు, అంతా ఓకే కదా? చిన్న కంగారుతో అడిగాడు విజయ్. విజయ్, అది ధరణి కనబడడం లేదు ఉదయం నుంచి లో గొంతుతో అంటున్న నరేంద్ర గారి మాటలు వినగానే విజయ్ ఫేస్ ఎర్రగా మారిపోయింది. లేదంటే? వాయిస్లో గాంభీర్యం, కోపం. తెలియదురా, మీ అమ్మ మీ రూమ్లోకి వెళ్ళి చూసింది, ఎక్కడా కనబడలేదు, అంతా వెతికాం, లాభం లేదు. ఎస్ఐకి డీటెయిల్స్ చెప్పాను. డాడ్ మీరు టెన్షన్ పడకండి, తను ఎక్కడికి వెళ్ళి ఉండదులే, నేను చూసుకుంటాను. కట్ చేసి వెంటనే మానస్కి చేశాడు ఫోన్. కిషోర్ పక్కనే ఉండి ఏమైందంటుంటే కారు స్టార్ట్ చేయి అన్నాడు సీరియస్గా. మానస్ చెప్పిన ఆన్సర్ కూడా ధరణి అక్కడికి రాలేదని. కోపం, విసుగు, అసహనం మళ్లీ చేరాయి విజయ్లో. ధరణి అంటూ గట్టిగా అరిచాడు. వెంటనే తన ఫోన్లో ధరణి చైన్కి సెట్ చేసిన ట్రాకర్ని ఆన్ చేశాడు. అయితే లాంగ్ డిస్టెన్స్ ఉండటంతో లొకేషన్ చూపించడం లేదు. కిషోర్ని తప్పించి తనే డ్రైవింగ్ చేశాడు. కిషోర్ సౌమ్యకి ఫోన్ చేసి చెప్పడంతో విషయం తెలిసిన అతను కూడా టెన్షన్ పడ్డాడు. ఈవినింగ్ అంతా వచ్చేశారు. విజయ్ నడిపిన స్పీడ్కి కిషోర్కి ఫస్ట్ టైం అతన్ని చూడగానే భయం వేసింది. ఎర్రగా మారిన ఫేస్తో లోపల దాచిన అగ్నిపర్వతం ఎప్పుడు పేలుతుందో అన్నట్టుగా ఉంది. ఇంటికి వచ్చిన విజయ్కి ఎదురుగా అప్పుడే ఫోన్ మాట్లాడుతూ ఉన్న నరేంద్ర గారు గుండె దగ్గర గట్టిగా పట్టుకుని కుప్పకూలిపోయాడు. విజయ్ లోపలికి పరిగెత్తి వచ్చి పట్టుకునే లోపల ఆయన కింద పడిపోయారు. విజయ్ వెంటనే వచ్చి ఆయన్ని లేపి పట్టుకుని చంపలు తడుతున్న చలనం లేదు ఆయనలో. కిషోర్ వెంటనే హాస్పిటల్కి కాల్ చేసి అంబులెన్స్ని పంపించమని చెప్పు టెన్షన్గా అన్నాడు విజయ్. కిషోర్ ఫోన్ చేశాడు హాస్పిటల్కి. నరేంద్ర గారికి కాఫీ కోసం కిచెన్లో ఉన్న సునంద గారు విజయ్ వాయిస్ విని బయటకు వచ్చి చూసేసరికి నరేంద్ర గారు పడి ఉండటంతో కంగారుగా వచ్చి ఏమండి ఏమైందండి అంటూ ఆందోళనగా అంటూ విజయ్ అంటూ అప్పటికే చేరిన కన్నీళ్లతో పిలిచింది. విజయ్ మైండ్ అంతా బ్లాంక్గా మారిపోయింది. అంబులెన్స్ రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్లారు నరేంద్ర గారిని. విజయ్ అంటూ కొడుకుని హత్తుకుని ఏడుస్తున్నారు సునంద గారు. సౌమ్య ఆమెను ఓదార్చాలని చూస్తున్నా కావడం లేదు. సునంద గారికి సర్ది చెప్పి ఫోన్ తీసుకుని వెంటనే ఎస్ఐకి కాల్ చేసి ధరణి గురించి ఏమైనా తెలిసిందా అని అడిగాడు. ఆ పని మీద ఉన్నామని ఇంకా దొరకలేదని సమాధానమే వచ్చింది అటు నుంచి.
చేతిని గోడకేసి గట్టిగా కొట్టాడు విజయ్. విజయ్, మన ఏరియాలో ఉన్న సీసీ కామ్ చూస్తే ఏమైనా ఇన్ఫర్మేషన్ దొరుకుతుందేమో అన్నాడు. అయితే వెంటనే నువ్వు ఆ పని మీద ఉండు అంటూ తన ఫోన్లో మళ్ళీ ధరణి కోసం లొకేషన్ సెర్చ్ చేశాడు. లొకేషన్లో సిగ్నల్ లేదని చూపించడంతో ఆవేశం, కోపం ఒకేసారి వస్తాయి విజయ్కి. నరేంద్ర గారిని ఐసీయూలోకి చేర్చి అప్పటికే 2 గంటలు గడిచింది. ఆయన కండిషన్ క్రిటికల్గా ఉందని చెప్పారు డాక్టర్. విజయ్తో సహా వింటున్న అందరూ నిస్తేజంగా నిల్చుండిపోయారు. ఈ రోజంతా గడిస్తే గాని ఆయన సిచ్యువేషన్ చెప్పలేం విజయ్. అబ్జర్వేషన్లో ఉంచి ట్రీట్మెంట్ ఇస్తున్నాం. కుదరకపోతే అమెరికా తీసుకెళ్లాల్సిందే, ఉన్నది ఉన్నట్లుగా తేల్చి చెప్పారు డాక్టర్. ధరణి కోసం ఎంత గాలించినా జాడలేదు. పోలీస్ డిపార్ట్మెంట్ హెల్ప్ కూడా పనిచేయడం లేదు. ఊరంతా జల్లెడ పట్టినా చిన్న క్లూ కూడా దొరకలేదు. విజయ్ ఇంటి సెక్యూరిటీ సిబ్బందిని కూడా పర్సనల్గా వచ్చి చెక్ చేసి వాళ్ళని అడగ్గా ఆ రోజు సగం రాత్రిలో టీ తాగడానికి వెళ్ళడం తప్ప ఒక్క క్షణం కూడా ఇంటిని వదిలి వెళ్ళలేదని చెప్పారు. సీసీ కామ్లో ధరణి వెళ్ళిన ఫుటేజ్ మాత్రమే దొరికింది తప్ప తనని ఎవరూ బలవంతంగా తీసుకెళ్లిన ఆనవాళ్ళు ఏమీ కనబడటం లేదు. అయితే ఆ ప్రతాప్ తెలివిగా ఆ వీధి చివర కెమెరాస్ లేని ఏరియాలోని ధరణిని కారెక్కేలాగా ప్రతాప్ ముందుగానే డ్రైవర్కి చెప్పాడు. అతను అలాగే చేయడంతో ధరణి క్యాబ్ ఎక్కింది కూడా ఎక్కడా రికార్డ్ చేయలేదు. ఆ ఇన్ఫర్మేషన్ని విజయ్కి షేర్ చేశారు ఎస్ఐ. విజయ్ ఫోన్లో ధరణి ఒంటరిగా ఆ రాత్రిపూట వెళ్తుండటం చూస్తూ కళ్ళు నిప్పు కణికల్లా మారాయి అతనికి. ధరణి ఎక్కడ ఉన్నావే? బాధతో మూలిగింది అతని హృదయం. డబ్బు పలుకుబడి ఉండి కూడా ధరణిని ఇంతవరకు కనిపెట్టలేకపోవడంతో విజయ్కి అంతు పట్టకుండా ఉంది. అసలు ఆ టైంలో ఒక్కటే ఎక్కడికి వెళ్ళింది? ఆ రోజు తనతో చాలాసేపు మాట్లాడింది ధరణి. బహుశా ఎవరైనా కాల్ చేశారా అనుమానం వచ్చింది విజయ్కి. వెంటనే ఫోన్ వెతకడం కోసం ఇంటికి స్టార్ట్ అయ్యాడు. అసలు అప్పటి వరకు హాస్పిటల్లో తప్ప ఇంటికి రాలేదతను. నేరుగా ఇంటికి వచ్చి తమ రూమ్లోకి వెళ్ళి వెతికాడు. అయితే కుమారి రూమ్ క్లీన్ చేసే ప్రాసెస్లో ఫోన్ తీసి ఎక్కడో పెట్టేసింది. అది తెలియక మొత్తం గదంతా వెతుకుతున్నాడు. ఎంత వెతికినా దొరకలేదు అతనికి. ఫోన్ స్విచ్ ఆఫ్ అయ్యి ఉండటంతో ట్రాక్ చేయడానికి కూడా అవ్వలేదు. కిషోర్, వందన ఇప్పుడు ఎక్కడ ఉంది? కణతలు రుద్దుకుంటూ అడిగాడు. తను అంటూ ఆమె ఉన్న ప్లేస్ చెప్పాడు. ఇక్కడ ఆఫీసులో ఉండనని అక్కడ బ్రాంచ్కి వెళ్ళింది. తన కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కావాలి నాకు గంటలో. తనకు దీనితో ఏమైనా అంటున్న కిషోర్తో చెక్ చేద్దాం, లేదని తెలిస్తే సేఫ్గా ఉంటుంది, లేకపోతే నీ చెల్లిని నువ్వు మర్చిపో అంటూ కార్ని హాస్పిటల్కి పోనించాడు. పోలీసులు తమ డ్యూటీ ప్రకారం ప్రతి చెక్ పోస్ట్ దగ్గర తనిఖీ చేస్తూ వెతుకుతుంటే విజయ్ కిషోర్తో పాటు మానస్ కూడా వచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నాడు. సుమతి హాస్పిటల్కి వచ్చి సునంద గారికి సౌమ్యకి తోడుగా ఉంది.
తనకు అర్థం కావడం లేదు ధరణి ఎక్కడికి వెళ్ళింది అని. టైం గడిచే కొద్దీ టెన్షన్ ఎక్కువైపోతుంది. ఒకవైపు నరేంద్ర గారి కండిషన్ క్రిటికల్గా ఉందని టెన్షన్, ఇంకో పక్క ధరణి కనబడలేదని కంగారు. వెరసి అందరికీ భయం, కంగారు, ఆందోళన అంతకంతకు ఎక్కువైపోయాయి. నరేంద్ర గారిని ఐసీయూలోనే ఉంచారు. ట్రీట్మెంట్ జరుగుతూనే ఉంది. విజయ్ సిటీ అంతా కారులో పిచ్చివాడిలా తిరుగుతున్నాడు. కిషోర్, మానస్ తెలిసిన చోటంతా వెతుకుతున్నారు. ధరణి ఎప్పుడూ వచ్చే గుడి దగ్గరకు వచ్చి పూజారి గారిని కలిసి అడిగాడు. ఆయన కూడా కంగారు పడ్డాడు ధరణి కనపడడం లేదనేసరికి. అక్కడికి కూడా రాలేదనడంతో విజయ్ ఆశ్రమం దగ్గర కూడా అడిగాడు. అక్కడి నుండి నో అన్న ఆన్సర్నే వచ్చింది. విజయ్ అడిగినట్టే వందన కాంటాక్ట్ డీటెయిల్స్ని ఆఫీస్ నుంచి తెచ్చి ట్రాక్ చేయక ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు అందులో. అన్ని ఆఫీస్కి మీటింగ్స్కి సంబంధించినవే తప్ప ధరణి గురించి ఎలాంటి కాల్స్ are messages లేవు. విజయ్కి అసహనం అంతకంతకు పెరుగుతూనే ఉంది. అలా 2 రోజుల పాటు రాత్రి పగలు తేడా లేకుండా సిటీ అంతా జల్లెడ పట్టేస్తున్న ధరణి గురించి చిన్న ఇన్ఫర్మేషన్ కూడా రాలేదు. తన ఫోన్ డీటెయిల్స్ అడిగారని ఆఫీస్లో తెలుసుకున్న వందనాలో కన్నింగ్ నవ్వు వచ్చింది. ఆ ధరణి నీకు దొరకదు విజయ్, ఒకవేళ దొరికినా నువ్వు తనని అసహించుకుంటావే తప్ప ప్రేమించవు, అప్పుడే కదా నా పగ చల్లారేది అంటూ చెంపను రుద్దుకుంటూ తన పగ పార్ట్నర్కి ఫోన్ చేసి విషయం చెప్పింది. విజయ్ ధరణిని కనిపెట్టి తన దగ్గరకు వస్తే ఎలా ధరణిని భయపెట్టి బెదిరించి మ్యానిపులేట్ చేయాలో వివరంగా చెప్పింది వందన. అందుకు అడ్డు వాళ్ళ నాన్న ఇంట్లో వాళ్ళని ఎలా చంపాలో చెప్తూ బెదిరించమని. ఆ రోజు రాత్రంతా హాస్పిటల్లోనే ఉన్నాడు విజయ్. మిగతా వారందరూ దాదాపు 2 రోజుల తర్వాత నరేంద్ర గారి పరిస్థితి కాస్త మెరుగుపడింది. అయినా ఇంకా ఐసీయూలోనే ఉంచాలని డాక్టర్ చెప్పడంతో అక్కడే ఉన్నాడు విజయ్. 2-3 రోజులుగా తిండి నిద్ర లేకపోవడంతో మొహమంతా పీక్కుపోయి జుట్టు గడ్డం అంతా చెదిరిపోయి కల తప్పి ఉన్న విజయ్ని అలా చూడలేకపోతున్నారు మిగిలిన వారంతా. తర్వాత రోజు ఉదయం ఫ్రెష్ అయి రమ్మని సునంద గారి బలవంతం మీద ఇంటికి వస్తుండగా విజయ్ కారుకి ఒక ముసలాయన చూసుకోకుండా అడ్డం వచ్చేశాడు. విజయ్ సడన్ బ్రేక్తో కారు ఆపడంతో జస్ట్ మిస్ అయింది. ఫాస్ట్గా కార్ దిగిన విజయ్ భయంతో కింద పడిపోయిన ఆ పెద్దాయన్ని లేవదీసి చూసుకోవాలిగా పెద్దాయన అన్నాడు. అయ్యో తప్పైపోయింది బాబు అని భయంగా అంటుంటే పర్వాలేదు లేవండి అంటూ చెయ్యి పట్టుకుని రోడ్డు పక్కనే కూర్చోబెట్టి కారులో వాటర్ తీసి ఆయనకు ఇచ్చాడు. వాటర్ తాగిన ఆయనకు విజయ్ని చూడగానే నరేంద్ర గారి అబ్బాయి అని తెలిసి, బాబు నేను మీ ఇంట్లో బట్టలు ఐరన్ చేస్తుంటాను గత 15 ఏళ్లుగా, మీ నాన్నగారు నాకు తెలుసు, ఎలా ఉన్నారు అయ్యగారు, ఈ మధ్య కనబడడం లేదు అని అడిగాడు ఆప్యాయంగా. విజయ్కి తండ్రి పరిస్థితి చెప్పడం ఇష్టం లేక బాగున్నారు పెద్దాయన అన్నాడు పొడి పొడిగా. అమ్మాయి దగ్గరకు వెళ్ళి వస్తున్నావా బాబు అని అన్నాడు ఆయన. అమ్మాయా, ఎవరు ఆశ్చర్యంగా అడిగాడు విజయ్. అదేంటి బాబు ధరణమ్మే కదా, ఇంకెవరు అన్నాడు. విజయ్ షాక్ అయ్యాడు. ధరణి నీకు అంటూ షాక్తో అంటుంటే అవును బాబు, ధరణమ్మే. నాకు చాలా బాగా తెలుసు ఆయమ్మ. ఎంత బాగా పలకరిస్తూ మాట్లాడుతుంది. అత్తయ్య గారివి చీరలు అంటూ మీ అమ్మగారి బట్టలన్నీ దగ్గరుండి మరీ నా చేత ఇస్త్రీ చేయించుకుని వెళ్తుంది. మనసు చాలా మంచిది అమ్మాయి గారిది. చిన్న మాట కూడా నొప్పించకుండా మాట్లాడతారు అంటూ చెప్తుంటే తనని నువ్వు చూసావా అని అడిగాడు. ఆ అవును బాబు, ఆ సంగతే కదా మిమ్మల్ని అడుగుతున్నాను అన్నాడు. అమ్మగారిని ఒక్కరినే అక్కడ వదిలారు, మీరు ఎవ్వరూ తోడు లేకుండా. అదే అంటున్నాను బాబు అన్నాడు. ఎక్కడా అన్నాడు విజయ్ గొంతులో ఆతృత ఆరాటం. అదేంటయ్య గారు మీరు ఇలా అడుగుతున్నారు? ఆశ్చర్యం ఆ పెద్ద ఆయనలో. ప్లీజ్, ధరణిని ఎక్కడ చూశారు, ఎప్పుడు చూశారు, కాస్త అర్థమయ్యేలా వివరంగా చెప్తారా? అర్థింపుగా అడిగాడు విజయ్. ఏమనుకున్నాడో ఏమో ఆయనకు అర్థమైంది ఏదో జరిగిందని. వెంటనే పైకి లేస్తూ, నా భార్యకు ఒంట్లో బాగా లేకపోతే మా ఊరు పక్కన ఒక పల్లెటూరులో నాటు మందు తినిపిద్దామని ఇక్కడ పని ఆపేసి తీసుకెళ్లాను బాబు. అక్కడ ఆ రోజు రాత్రి ఉండమని చెప్పడంతో నా భార్య నేను అక్కడే ఉన్నాము. అయితే ఆ రోజు రాత్రి ఏదో పని మీద ఆకులు అవి కావాలని అక్కడి వారు అడగడంతో వాళ్ళతో పాటే పక్కనే ఉన్న అడవిలోకి వెళ్తుండగా అప్పుడే ఆ ఇంట్లో మంచం మీద ధరణమ్మ ఉండటం చూశాను అన్నాడు. విజయ్కి పోతున్న ప్రాణం తిరిగి వచ్చినట్టు అవుతుంది. ధరణి అని కలవరించాడు మనసులోనే. అయితే అక్కడ ఉన్నది ధరణమ్మ కాదా అని అనుమానం కూడా వచ్చి దగ్గరగా వెళ్ళి చూశాను. బంగారు బొమ్మలా ఉన్న ఆ తల్లిని చూసి నిజమే అని అనుకోకుండా ఉండలేకపోయాను. ఏమైందోనని అనుకునే లోపే అక్కడి వాళ్ళు వచ్చి పిలవడంతో వెళ్ళిపోయాను అంటూ ఆ తర్వాత రోజు నా భార్యకి నాటుమందు తినిపించి దాన్ని తీసుకుని ఊరికి వచ్చేశాను. అప్పుడే గుర్తొచ్చింది ధరణమ్మ అక్కడ ఉందని.